హాయ్, నమస్తే అండి. ఇది దాదాపు ఒక ఇరవై ఐదు మూలికలు కలిపిన అద్భుతమైన చూర్ణం, నాటావు నెయ్యితో చేసిన చేస్తున్న ఒక అద్భుతమైన నేత్రాంజనం లాంటి చక్కటి ఔషధం అండి. స్వచ్ఛమైన మన దేశీయ నాటు ఆవు నెయ్యితో ఇరవై ఐదు మూలికలు రేచీకట్లకి, కంటి సమస్యలకి, ఈ సిస్టమ్ ముందర కూర్చొని ఈ ల్యాప్టాప్లో చూసి చూసి సాఫ్ట్వేర్ కుర్రకారికి కంటి సమస్యలు, కండ్లలో నీళ్లు కారుట, ఇంకా ఈ ట్యాబ్లలో కాలేజీలు వర్క్ ఇస్తారు. ఈ ట్యాబ్లలో వర్క్ చూసి చూసి పిల్లల కళ్ళలో నీళ్లు కారుతూ ఉంటాయి. అటువంటి సమస్యలకి మేమిచ్చే అద్భుతమైన ఈ నేత్రాంజనం. వీటిని ప్రతిరోజు రాత్రి భోజనం చేసిన తర్వాత ఉదయం ఒక్కసారి, రాత్రికి ఒక్కసారి ఒక అర స్పూన్ గోరువెచ్చని పాలల్లో తీసుకోవడం. క్యారెట్టు, కొత్తిమీర, బాదాం గింజలు ఇవి ఆహారం డైట్లో తీసుకోవాలి. చక్కటి ఔషధం తయారైంది. ఘుమఘుమలాడే నాటావు నెయ్యితో తయారు చేయబడ్డ మా కుటుంబంలో మేమిస్తున్న అద్భుతమైన ఈ చక్కటి ఔషధాన్ని అవసరమున్నవారు కొరియర్ ద్వారా మీరు తెచ్చుకోవచ్చు. షేక్ నబీ రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. Anuvamshika Ayurvedam నా యూట్యూబ్ ఛానల్ చూడండి. మీ సమస్యలకి కామెంట్లు తెలియజేయండి. నేను చక్కటి సలహాలు మీకు ఇవ్వగలను. జై హింద్.